కేవలం 3 గంటల్లోనే ఆపరేషన్ సింధూర్తో భారత సైనికుల వీరోచిత పోరాట పటిమ యావత్ భారతదేశం శక్తి సామర్థ్యాలను ప్రపంచానికి చాటి చెప్పామని ఇది భారత సైనికుల ఘనకీర్తిగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. ఆపరేషన్ సింధూర్ విజయాన్ని గర్విస్తూ భారత సైనికుల పరాక్రమ వీరత్వాన్ని కొనియాడుతూ దేశభక్తికి ప్రతీకగా ఆత్మకూరు చరిత్రలో నిలిచేలా ఆదివారం సాయంత్రం తిరంగ యాత్ర నిర్వహించారు. తిరంగ యాత్రను రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. భారతదేశం కోసం ప్రాణాలు అర్పించిన యుద్ధ వీరుడు మురళీ నాయక్ పహల్గాం ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన రాష్ట్రానికి చెందిన మధుసూదన్ రావు చంద్రమౌళి అమర్ రహే అంటూ భావోద్వేగంతో జోహార్లు అర్పిస్తూ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తిరంగ యాత్రలో ముందుకు కదిలారు. వేలాదిగా తరలివచ్చిన ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు, యువత, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, మహిళలు, అధికారులతో ఆత్మకూరు మున్సిపల్ కార్యాలయం నుండి Somasila road, BSR centre, bus stand road మీదుగా సత్రం సెంటర్ వరకు తిరంగ యాత్ర కొనసాగింది. మనమంతా ఒకటే, అందరూ భారతీయులనే దేశభక్తి ఉప్పొంగేలా భారత జాతీయ పతాకాన్ని రెపరెపలాడిస్తూ ప్రజలందరూ తిరంగ యాత్రలో ఉత్సాహంగా పాల్గొన్నారు. భారత్ మాతాకి జై, వందే మాతరం నినాదాలతో ఆత్మకూరు పట్టణం మారుమోగింది.
ఉగ్రవాదులు, ఉగ్రవాద సంస్థలు ఈ దేశాన్ని దోచుకోవడానికి, ఈ దేశాన్ని కబళించడానికి, ఈ దేశాన్ని దోపిడీ చేసి దోచుకుని తమ ఆస్తుల్ని తరలించుకోవడానికి చేసేటువంటి ఒక ప్రయత్నంలో గడిచిన 9 సంవత్సరాలుగా ప్రశాంతంగా ఉన్నటువంటి కశ్మీర్ లోయలో యాత్రకని వెళ్ళినటువంటి కుటుంబాలను తలకి తుపాకీ పెట్టి భార్య ముందే భర్తని, బిడ్డల ముందే తండ్రిని, తల్లి ముందే కొడుకుని హతమార్చినటువంటి సంఘటన ఈ దేశంలో 27 మంది హతమయ్యారు అని అంటే ఎంత దుష్పరిణామాలు ఈ దేశానికి వచ్చాయో ఒకసారి ఆలోచించాలి. అందుకే ఈరోజు దేశమంతా ఒక్కటిగా ఉంది. ఇటువంటి ఉగ్రవాదాన్ని మేము క్షమించము, రాజీ పడము అని ఇవాళ భారతదేశ ప్రభుత్వం, దేశ ప్రధాని ఇవాళ అన్ని దేశాలకి చెప్పే ప్రయత్నం చేశారు. సర్దుకుపోయేటువంటి ధోరణి, మనస్తత్వం మంది, కానీ ఉగ్రవాదమే వాళ్ళకి కావలసినటువంటి. ఉగ్రవాదులు లేకపోతే ఆ దేశానికి మిలిటరీ లేదు. ఉగ్రవాదులు లేకపోతే ఆ దేశ మిలిటరీకి, ఆ దేశానికి ప్రభుత్వం లేదు, రాజకీయ నాయకులు లేరు. ఉగ్రవాదుల వల్లనే అక్కడ మిలిటరీ పరిపాలన, ఉగ్రవాదుల సహకారంతోనే ఆ దేశ ప్రభుత్వాలు ఇవాళ పరిపాలిస్తున్నాయి. అంటే ఉగ్రవాదం లేకపోతే ఆ దేశానికి మనుగడే లేదు. మళ్ళీ అన్నార్తులై భారతదేశానికి రావాల్సిందే. ఇది అక్కడి పరిస్థితి. అప్పులు లేదు, దొరికే పరిస్థితి లేదు, తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు. సింధు జలాలని 3 రోజులు ఆపితే మేము అన్యాయం అయిపోయాం, కరువు బారిన పడ్డాం, మమ్మల్ని ఆదుకోండి, గుక్కడి నీళ్లు ఇవ్వండి అని అడిగే పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు వాళ్ళ మీద తిరుగుబాటు ఇవాళ ప్రజలు చేస్తున్నారు. ప్రభుత్వం మీద.